కట్టేశాడు కాబట్టి.
అంతేనా? ఏ ఏం ఖర్చులేదా మేడం?
సైకిల్ సంకెళ్ళతో కట్టేశాడు కదా.
అంటే బాహుబలిని మీ హస్బెండ్ చంపారు కదా, దానివల్ల మీకు అందువల్ల కదా మేమంతా దానికోసం అనుకున్నాం. మిమ్మల్ని కట్టేశారని పుల్లలేదు మాకు.
అది కూడా ఒకటి reason.
Okay okay madam, ఏదేమైనా కానీ ఈరోజు మా స్టూడియోకి వచ్చి మీ అమూల్యమైన, అంటే సినిమాలు ప్రజెంట్ లేవని తెలుసు, ఇటువంటి టైంలో మా స్టూడియోకి వచ్చి మీరు ఇంత చేసినందుకు మీకు మీకు చాలా చాలా ఎనలేని thanks madam. మా స్టూడియోకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చెప్పండి మేడం ఒకసారి.
Like, share, subscribe.
మా ఛానల్ పేరు Arjun create talks.
Okay.
Thank you madam, thank you guys. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఖచ్చితంగా ఒక్కరికైనా కానీ షేర్ చేయండి. Thank you, bye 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 చెప్పండి మేడం.
Bye.
Okay.